అలాగనే ఇది చూపుడు వేలు, ఇది జీవుడు, ఇది అన్నిటినీ చూపిస్తుంటుంది, డిక్టేట్ చేస్తుంది, డినోట్ చేస్తుంది. అంటే ఏంటనంటే ఇది అహంకారానికి సంకేతము, జీవుడికి సంకేతము, ఆత్మకు సంకేతము. ఈ వేలు మోక్ష పురుషార్థానికి సంకేతం. బాగా దీని మీద అద్భుతమైన, ఎంత చెప్పుకున్నా తరగని విషయం ఉంది ఈ చేతిలో, అంత విషయం ఉంది. అయితే క్లుప్తంగా దాన్ని తొందరగా ముగించి ఎక్కువ విచారణ చేసేటువంటి గ్రంథ రూపంలోనో లేదా మీకు వేరే వ్యాఖ్యానాల రూపంలోనో దాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఈ టాపిక్ని క్లుప్తంగా పూర్తి చేద్దాము. ఇది నీ వెంట రాదు, ఇవి ఏవి నీ వెంట రాదు, చివరికి ఇవి రెండు ఇక్కడ ఉండిపోతాయి, ఈ అర్థకామాలన్నీ ఇక్కడ ఉండిపోతాయి. ధర్మం అనేది నిన్ను అనుగ్రహిస్తుంది, నీ వెంట వచ్చేది కేవలం ఇదొక్కటి మాత్రమే. నువ్వు మాత్రమే నువ్వు ఇక్కడి నుంచి ప్రయాణమై వెళ్ళిపోవాలి, ఇంకా ఏదీ నీ వెంట రాదు. ధర్మము నిన్ను ఒక దారి చూపుతుంది తప్ప ధర్మం కూడా నీ వెంట రాదు. ధర్మం దారి చూపుతుంది. నువ్వు ఒక్కడివే వెళ్ళాలి ఈ భూమి నుంచి, ఎందుకంటే నువ్వు ఒక్కడివే వచ్చావు, ఏది తగిలించుకొని రాలేదు. ఇక్కడ అన్నీ తగులుకున్నాయి. తగులించుకోవడం, వదిలించుకోవడం, ఇదే జీవితం అంటే. జీవితం అంటే ఒక పార్ట్ వరకు తగిలించుకుంటాం, ఇక ఓపిక తగ్గే తగ్గడం మొదలుపెట్టిన తర్వాత నుంచి అన్నీ వదిలించుకుంటూ మొదలొస్తుంటాం. తగిలించుకుంటూ మెట్లు ఎక్కుతాం, వదిలించుకుంటూ మెట్లు దిగుతాం, ఆఖరికి అన్నీ పోయి నేను ఒంటరిగా వెళ్ళిపోవడమే ఇంకా. కాబట్టి ఆ మోక్షం అనేటువంటి పురుషార్థానికి సంకేతం ఇది, జీవుడికి, ఆత్మకి. అందుకనే ఈ వేలు ఈ వేలుతో ఈ వేలుతో ఈ వేలుతో పెట్టలేదు. బాగా గమనించండి, ఈ వేలుని మన ఋషులు దీన్ని చిన్ముద్ర అని ఇలా పెట్టారు. అంటే ఈ వేలు జీవుడు అనేది దైవంతో కలిసి ఉండాలిరా, ఇలా కలిస్తే మోక్షము. మోక్షానికి చిన్ముద్ర, బంధానికి వివాహానికి పాణిగ్రహణం, ఇది ముద్ర. భార్యాభర్త యొక్క రెండు చిటికిన వేళ్ళు కలిస్తే బంధము, పాణిగ్రహణము, ఇది ధర్మము. మోక్షానికి ఇవి రెండు కలవాలి. ఎంత అర్థవంతంగా పెట్టారు మన వాళ్ళు, ఒక సింబాలిక్గా పెట్టారు. కానీ ఇది ముద్రలు, ఇవి చాలా అద్భుతమైన ముద్ర.